హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు చేపల ఇగురండి, పండుగప్ప చేపల ఇగురు గోదావరి స్పెషల్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఏంటన్నది మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. చూడండి, నేను 1 కేజీ చేప తీసుకున్నాను. ఇది కల్లుప్పు పసుపు వేసి చాలా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోని ఒక 3.5 స్పూన్లు కారం వేసుకున్నానండి. చిటికెడు ఉప్పు వేసుకున్నాను, చిటికెడు పసుపు, సారీ టేస్ట్కి తగినంత ఉప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాల పొడి వేసుకొని శుభ్రంగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందామండి. చేప ముక్కలకు బాగా పడతాయి. దీనికి 4 చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక 3 టమాటీలు తీసుకొని ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. టమాటీ క్యూరీ చేసుకున్నానండి. దీనికి వెడల్పాటి కళాయి పెట్టుకోవాలండి. చేపలు కదండి, డాకా చక్కగా వెడల్పుగా ఉంటే చాలా బాగుంటుంది. నూనె నీసు కూరకి నూనె ఎక్కువే పడుతుందండి, అలా పడితేనే టేస్టీగా ఉంటుంది. చక్కగా నూనె వేసి వేడెక్కాక ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేయించుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. అది పచ్చివాసన పోయాక టమాటా క్యూరీ వేసుకొని బాగా వేయించుకొని ఆ ఆయిల్ బాగా తేలేంత వరకు టమాటీ కూడా వేపుకున్నానండి. ఆయిల్ బాగా తేలిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ చక్కగా నీట్గా అందులో పెట్టేసుకున్నాయి. మూత పెట్టి ఆ నీసు వాసన ఒక్క నిమిషం పాటు ఉంచామంటే నీసు వాసన పోతుందండి. చూడండి ఎంత చక్కగా నీసు వాసన పోయినట్టుందో, ముక్క బాగా గట్టిపడింది కదా. ఇప్పుడు ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కలుపుకొని ఇక్కడ ఉప్పు అది సరిపోయిందో లేదో మనం ఒకసారి టేస్ట్ చూసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి, దగ్గరగా అయినంత వరకు. చూడండి, నాకు 10 నిమిషాల తర్వాత చక్కగా దగ్గరగా అయిపోయింది. అంతేనండి, అయిపోయింది చేపల ఇగురు, పండుగప్ప చేపల ఇగురు గోదావరి స్పెషల్. చాలా బాగా మంచి వాసన వస్తుందండి. నేను గరం మసాలా వేసుకోలేదండి, ఎందుకంటే నా కారంలోనే గరం మసాలా ఉంది. మీరు కావాలంటే ఫైనల్గా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అయిపోయిందండి. మీకు కూడా నచ్చింది కదా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ఏంటన్నది కూడా మీ కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. చెప్తేనే కదండి నాకు కూడా తెలుస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి మీ ఇంట్లో కూడా. మరిన్ని కొత్త రెసిపీస్తో, మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.